హైదరాబాద్ సిటీలో ఎటువైపు అయినా వెళ్ళండి, ట్రాఫిక్ జామ్తో పిచ్చెక్కిపోతుంది. హైదరాబాద్ విశ్వనగరం చేస్తామన్నారు, నిత్య నరకం చూపిస్తున్నారు. ఇప్పటికీ హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ దారుణాతి దారుణంగా ఉంది. అపార్ట్మెంట్స్లో జనం నీటి కొరతతో అల్లాడిపోతున్నారు. సిటీ అంతా సీవేజ్ ప్రాబ్లమ్స్. ఉదయం 7 గంటల నుంచి అన్ని ఏరియాల్లో ట్రాఫిక్ జామ్, రోడ్లు సరిపోవటం లేదు. ఈ దుస్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? 50-60 ఫ్లోర్స్ ఆకాశ హర్మాలు, బహుళ అంతస్తుల భవనాలు, మల్టీ స్టోర్ బిల్డింగ్స్ నిర్మించడం వల్లే ఈ సమస్యలంతా. 40-60 ఫ్లోర్లలో జనమంతా ఒకే చోట పోగుబడిపోవటమే కారణం. ఎకరం భూమిలో 50 ఫ్లోర్స్ టవర్లు కట్టిపడేసి సిటీ మొత్తం సమస్యల మయాన్ని చేసేశారు. దీనికి కారణం FSI, అదే ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్. హైదరాబాద్లో వేల కోట్ల రూపాయల FSI స్కామ్ పై ఇప్పటి వరకు ఎవ్వరూ దృష్టి పెట్టలేదు. ఈ వేల కోట్ల రూపాయల FSI scam వెనుక అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి KTR తో పాటు HMDA, GHMC అధికారులు, బడా రియల్టర్లు ఉన్నారు. రియల్ ఎస్టేట్ సంస్థల నుంచి వందల కోట్ల రూపాయల లంచాలు, కన్స్ట్రక్షన్లో 30% వాటాలు తీసుకుని 40 నుంచి 50 ఫ్లోర్లకు పర్మిషన్లు ఇచ్చి నగరాన్ని నరకంగా మార్చేసింది అప్పటి కేసీఆర్ సర్కార్. KTR మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నంత కాలం 5-6 బడా రియల్ ఎస్టేట్ సంస్థలే ప్రభుత్వాన్ని నడిపించాయి. వాళ్ళు ఏం చెప్తే అదే కొనసాగింది. KTR హయాంలో అన్లిమిటెడ్ FSI GO తీసుకువచ్చి ఎవరు ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చు అనే అనుమతులిచ్చారు. అసలు భూమి పరిస్థితి ఏంటి? జలవనరులు ఉన్నాయా లేవా? ఎన్ని వాహనాలకు పార్కింగ్ సౌకర్యం ఉంటుంది? ఆ వాహనాలన్నీ రోడ్ల మీదకి ఒకేసారి వస్తే పరిస్థితి ఏంటి? చుట్టుపక్కల ఉన్న రోడ్ల వైశాల్యం ఎంత? డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది? సీవేజ్, సీనరేజీ పరిస్థితి ఏంటి? ఇవేమీ తనిఖీలు చేయకుండానే అడ్డగోలుగా అనుమతులు ఇచ్చేశారు. ఇందుకు అధికారులకు వందల కోట్ల రూపాయల లంచాలు ముట్టాయి. అప్పటి మంత్రులకు రియల్ ఎస్టేట్లో పార్ట్నర్షిప్లు, కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల వెనక ముందు చూడకుండా అనుమతులు ఇచ్చేశారు. వాటన్నింటి ఫలితమే హైదరాబాద్ నరకంగా మారింది. ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చి అవసరానికి మించి నిర్మాణాలు చేపట్టి ఇష్టానుసారంగా అపార్ట్మెంట్లు కట్టిపడేసి రియల్ ఎస్టేట్ రంగాన్ని కుప్పకూల్చింది అప్పటి కేసీఆర్ సర్కార్. HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంటిపై ACB raid చేస్తే వందల కోట్ల ఆస్తులు బయటపడ్డాయి. శివబాలకృష్ణ FSI నిబంధనలు అన్నింటినీ తుంగలకు తొక్కి 50-60 ఫ్లోర్లకు అనుమతులు ఇవ్వటం ద్వారా కోట్లు సంపాదించాడు. ఒక్క శివబాలకృష్ణ అక్రమార్జన వందల కోట్ల రూపాయలలో ఉంటే అప్పట్లో మున్సిపల్ శాఖ మంత్రి అయిన KTR, కేసీఆర్ క్యాబినెట్లో మంత్రులు, రియల్ ఎస్టేట్ బిల్డర్లు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ FSI స్కామ్లో వెనకేశారో అర్థం చేసుకోవచ్చు. 10 ఫ్లోర్స్ కట్టాల్సిన చోట 50 ఫ్లోర్స్ కడితే వేల మంది జనం ఒకే చోట పోగుబడిపోతే వాళ్లకు సౌకర్యాలు ఇవ్వటానికి ఎంత ఇబ్బంది అవుతుంది. ఇవేమీ ఆలోచించకుండా కేవలం డబ్బులు దండుకోవటానికే అప్పట్లో FSI నిబంధనలు సడలించేసి హైదరాబాద్ మొత్తం టవర్లతో వేశారు KTR అండ్ టీమ్. అసలేమిటి FSI, floor space index? ఎకరానికి ఎన్ని అంతస్తులు కట్టాలి, ఎంత నిర్మాణం చేపట్టాలి అన్నదే ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ FSI. దీనికి అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, మంచినీటి వసతి, శానిటేషన్ సౌకర్యాలు, రోడ్ల విస్తీర్ణాన్ని బట్టి ఎన్ని ఫ్లోర్లు కట్టాలో నిర్ణయిస్తారు. 2006లో అప్పటి వైఎస్ఆర్ సర్కార్ జీవో నెంబర్ 86 తీసుకొచ్చింది. ఈ జీవో ద్వారా ఎవరు ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకుపోవటానికి అనుమతిస్తూ అపరిమిత FSI తీసుకొచ్చారు. ఆ తర్వాత 2012లో ఆ జీవోకి కొన్ని సవరణలు చేశారు. మీటర్ ఎత్తు నుంచి 55 మీటర్ల హైట్ వరకు 16 మీటర్ల సెట్ బ్యాక్ వదలాలి అనే నిబంధన ఉంది. అయితే 55 మీటర్లు దాటిన తర్వాత పెరిగే ప్రతి 5 మీటర్లకు అదనంగా అర మీటర్ స్టేట్ బ్యాంక్ వదలాలి అనేది నిబంధన ఉంది. అంటే 55 మీటర్ల కంటే ఎత్తులో అపార్ట్మెంట్ని కట్టాల్సి వస్తే కింద అర మీటర్ చొప్పున సెట్ బ్యాక్ వదలాల్సి ఉంటుంది. అప్పట్లో బిల్డర్లకి దీనివల్ల పెద్దగా నష్టం ఏమీ ఉండేది కాదు. కారణం 2% మినహా ఎక్కువ మంది బిల్డర్లు 20 అంతస్తులలోపే అపార్ట్మెంట్లు నిర్మించేవాళ్ళు. మరి 2019 నాటికి బీఆర్ఎస్ సర్కార్ KTR సారథ్యంలోని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా రియల్ ఎస్టేట్ బిల్డర్స్ చేతిలోకి వెళ్ళిపోయింది. ప్రభుత్వం చేయాల్సిన మున్సిపల్ చట్టాలను రియల్ ఎస్టేట్ బిల్డర్లే రూపొందించే స్థాయికి దిగజారిపోయింది. అప్పటి బీఆర్ఎస్ సర్కార్ 55 మీటర్ల ఎత్తుకు మించి నిర్మించే టవర్లకు అదనంగా వదలాల్సిన 0.5 మీటర్ల సెట్ బ్యాక్ నిబంధనను తొలగించారు KTR. ఈ నిబంధన తొలగింపు వెనుక అప్పట్లో రియల్ ఎస్టేట్ కంపెనీల లాబయింగ్ బలంగా పనిచేసింది. సెట్ బ్యాక్ నిబంధనలు తొలగిస్తూ అన్లిమిటెడ్ స్టోర్స్ కట్టుకోవచ్చు అంటూ KTR తీసుకొచ్చిన జీవో నెంబర్ 50 రియల్ ఎస్టేట్ బిల్డర్లకు వరంగా మారింది. వేల కోట్లు కురిపించింది. ఈ అన్లిమిటెడ్ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ కి తోడు సెట్ బ్యాక్ రూమ్లు లేకపోవడంతో ఎకరాకి 1.5 లక్షల చదరపు అడుగుల కన్స్ట్రక్షన్ కి బదులు 4.5 లక్షల స్క్వేర్ ఫీట్ నిర్మాణాలు చేపట్టారు. కొందరు ఎకరానికి 6 లక్షల స్క్వేర్ ఫీట్ నిర్మాణాలు కూడా చేస్తున్నారు. 40 అంతస్తులు, 50 అంతస్తులు ఇష్టం వచ్చినట్లు నిర్మిస్తున్నారు. పార్కింగ్ సౌకర్యం ఉందా లేదా అనేది చూడటం లేదు, శానిటేషన్ ఉందా లేదా అని పట్టించుకోవటం లేదు. అసలు గ్రౌండ్ వాటర్ దొరుకుతుందా లేదా? ఎకరం భూమిలో 6 లక్షల SFT నిర్మాణాలు చేస్తే అందులో నివసించే వాళ్ళ మురుగు అంతా ఎటు వెళ్తోంది? వాళ్ళ కార్లు ఒకేసారి రోడ్డు మీదకి వస్తే పరిస్థితి ఏంటి? ఇవేమీ పట్టించుకునే నాథుడు లేడు. My home, Raj Pushpa, Aparna, Vamsiram builders, Vertex, Aurobindo, Vasavi, Alekhya ఇలా ఒకరేంటి బడా రియల్ ఎస్టేట్ బిల్డర్లు అందరూ కూడబలుక్కొని KTR సహకారంతో హైదరాబాద్ను ముంచేశారు. అడ్డగోలుగా నిర్మాణాలు చేసి ఈరోజు సిటీ ట్రాఫిక్ నరకంతో అల్లాడిపోవటానికి పరోక్షంగా కారణమయ్యారు. హైదరాబాద్కి సముద్రం లేదు, 360 డిగ్రీలలో కావాల్సినంత భూమి ఉంది. హారిజాంటల్గా 120 కిలోమీటర్ల వరకు నగరం ఇంకా తిరగవచ్చు, ఎదగొచ్చు. ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల భూముల్లోనే ఇప్పటి వరకు నిర్మాణాలు ఇంకా రాలేదు. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా వచ్చేసింది. హెచ్ఎండిఏ పరిధి చాలా పెరిగింది. ఇంత భూమి పెట్టుకుని మొత్తం సిటీలోనే కిక్కిరిసిపోయేటట్లు 50-60 ఫ్లోర్లు కట్టేస్తే జనమంతా ఒకే చోట పోగుబడి నీళ్లు లేక, సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక నిత్యం ట్రాఫిక్తో నరకం చూస్తున్నారు. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లాంటి చోట ఇప్పటికీ 5 ఫ్లోర్ల మించి కట్టకూడదనే నిబంధన ఉంది. మరి అదే నిబంధన సిటీ అంతా ఎందుకు పెట్టరు? అలా చేస్తే నగరం ఇంకా పెరుగుతుంది. అవసరమైన చోటు తప్ప ఇలా 50-60 ఫ్లోర్ల టవర్లు కంట్రోల్ చేయాల్సిందే. KTR సృష్టించిన జీవో 50ని రద్దు చేస్తేనే నగరం అంతా బాగుపడుతుంది. హైదరాబాద్ రోడ్లపై కార్లు నడపాలంటేనే చేతులు వణికిపోతున్నాయి. గంటలకు గంటలు ట్రాఫిక్లో మగ్గిపోతున్నారు జనం. దీంతో పొల్యూషన్ కూడా పెరిగిపోతుంది. ఇరుకు రోడ్లు, కిక్కిరిసిపోయిన వాహనాలతో నరకం చూస్తున్నారు హైదరాబాదీలు. ఈ సమస్య పరిష్కారం కావాలంటే నగరం హారిజాంటల్గా పెరగాలి. 50-60 ఫ్లోర్లు టవర్లు కట్టుకుని జనమంతా ఒకే చోట ఉండిపోతే బతుకులు నరకమైపోతాయి. వాటిని 20 ఫ్లోర్లకు గనక కుదించి నగరాన్ని విస్తరిస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రజల జీవితాన్ని నిర్ణయించాల్సింది రియల్ ఎస్టేట్ బిల్డర్లు కాదు, ప్రభుత్వాలు. రేవంత్ సర్కార్ ఆ దిశగా ఆలోచిస్తే ఇప్పటికైనా ఈ FSI అరాచకాన్ని అడ్డుకోగలుగుతాం. 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు హైదరాబాద్లో నిర్మించిన హై రేజ్డ్ బిల్డింగ్ పర్మిషన్లపై సమగ్ర దర్యాప్తుకు ఆదేశిస్తే అసలు అనుమతులు ఎందుకు ఇచ్చారో, ఎలా ఇచ్చారో మొత్తం వెలికి తీస్తే FSI scam మొత్తం బయటకు వస్తుంది. ఈ FSI scam వెనుక ఏ ఏ రియల్ ఎస్టేట్ సంస్థలు ఉన్నాయో, ఎవరెవరు అధికారులు ఉన్నారో, మంత్రులు ఎవరున్నారో వాళ్ళందరినీ బయటకు తీస్తే అసలు ఎన్ని వేల కోట్ల అక్రమాలు జరిగాయి, చివరికి హైదరాబాద్ను అవి ఎలా నరకంగా మార్చాయో సామాన్యులకు అర్థమవుతుంది.